పిల్లలు, మనం ఇప్పుడు attitude గురించి తెలుసుకోబోతున్నాం. దేని గురించి?
Attitude.
యాటిట్యూడే మన భవిష్యత్తులో లీడర్షిప్ క్వాలిటీని పెంచుతుంది. ఏమవుతుంది?
Leadership quality పెంచుతుంది.
leadership క్వాలిటీని పెంచుతుంది. మన యాటిట్యూడే మన లీడర్షిప్ భవిష్యత్తులో, ఫ్యూచర్లో మనల్ని ఏ ఏ విధంగా ఉండాలన్నది మనకు తెలియజేస్తుంది. ఎలాగంటే మనకు అడవి అడవిలో అడవిలో జంతువులు ఉంటాయి. మరి లయన్ ఒక్కటే కింగ్ ఎందుకు అవుతుంది?
ఎందుకంటే అది ఎదురొచ్చేది ఎంత పెద్ద అయినా అది దూసుకుంటూ వెళ్ళిపోయి
ఆ ఎదురొచ్చే దేన్నైనా చంపగల శక్తి దానికి ఉంది. అదే దాని attitude. దాని attitude అనేది ఏం చేస్తుంది?
మనది కింగ్ చేస్తుంది.
దాన్ని కింగ్ చేస్తుంది. ఏం చేస్తుంది?
కింగ్ చేస్తుంది.
కింగ్
కింగ్ కింగ్ చేస్తుంది. అది దేన్నైనా నేను చంపగలననే బిలీవ్నెస్ ఉంటది కదా, దాంట్లో కాన్ఫిడెన్స్ కాన్ఫిడెంట్ ఉండాలి ఏదైనా వర్క్ చేసామంటే. అంటే తన attitude ఎట్లా ఉంటుందంటే, అడవిలో చాలా రకాలైన జంతువులు ఉంటాయి. దానికంటే పొడవుగా ఉండేటివి, దానికంటే బలవంతమైనవి, చాలా శక్తివంతమైనవి, ఇవన్నీ ఉంటాయి. కానీ వాటన్నిటినీ ఇది తినేస్తుంది. ఎందుకు? ఎందువల్ల చెప్పండి పిల్లలు?
Attitude attitude
attitude వల్ల. అది నేను దేన్నైనా తినగలను అనే దానికి ఒక కాన్ఫిడెన్స్ వల్ల అది
confidence
తినగలరు తినగలరు.
తినగలుగుతుంది. అందుకే అది అడవికి రాజు అవుతుంది అనమాట. ఈ సింహం కంటే ఏ ఏనుగు అనేది ఎయిటీ పర్సెంట్ ఎక్కువ స్ట్రాంగ్గా ఉంటుంది, బలంగా ఉంటుంది. దేనికంటే
Eighty
eighty
eighty percent దేనికంటే బలంగా ఉంటుంది?
eighty percent సింహం కంటే
సింహం
సింహం కంటే ఎలిఫెంట్ ఎయిటీ పర్సెంట్
బలంగా
బలంగా
బలంగా ఉంటుంది.
బలంగా ఉంటుంది. అలాగే సిక్స్టీ పర్సెంట్ స్ట్రాంగ్గా ఉంటుంది, ఫిఫ్టీ పర్సెంట్
ఎవరు వచ్చిందండి?
స్ట్రాంగ్గా ఉంటుంది.
తెలివిగా ఉంటుంది.
తెలివిగా ఉంటుంది. అయినా కూడా ఏమవుతుంది? ఏనుగు అనేది ఏనుగుని సింహము చూడగానే తినేయాలనుకుంటుంది, తినేస్తుంది. దీనికి కారణం ఏంటి? దాని attitude. అది నేను తింటాను, నేను తినగలను అనే attitude వల్ల, ఆ బిలీవ్నెస్ వల్ల, ఆ బిలీవ్ బిలీవ్ సిస్టమ్ వల్ల ఏం చేస్తుంది? అది నేను ఏదైనా చేయగలను, ఏదైనా తినగలను అనే కాన్ఫిడెంట్ వల్ల ఏమవుతుంది?
ఊగుతుంది చెయ్యి.
దాన్ని తినేస్తుంది. దాన్నే అందువల్లనే అడవికి రాజుగా, లీడర్గా దాన్ని నిల నిలబెడుతుంది అనమాట. అలాగే మనకి కూడా ఏ విధంగా అయితే సింహం లాగా మనం ఆలోచన చేయాలి. అర్థమైందా? మనకి attitude అనేది, attitude mentality ఎంత ఉండాలి? ఎయిటీ పర్సెంట్ ఉండాలి.
ఎయిటీ పర్సెంట్ ఉండాలి.
ఎంత ఉండాలి?
Eighty percent
Eighty percent. Twenty percent skill. Skill అంటే నైపుణ్యం.
ఏ
నైపుణ్యం.
ఎయిటీ పర్సెంట్ attitude mentality ఉండాలి. అలాగే ట్వంటీ percent skill అంటే నైపుణ్యత, నైపుణ్యం.
Twenty percent skill.
ఏదైనా ఒక దాని మీద నిష్ణా నిష్ణాతత, ఏదైనా ఒక ఒక వృత్తిలో నిష్ణాతునిగా ఒక ట్వంటీ పర్సెంట్ ఉంటే నువ్వు బికమ్ ఏ లీడర్.
శక్తివంతమైన సమర్థవంతమైన నాయకుడిగా ముందు ముందు భవిష్యత్తులో నువ్వు ఉండగలుగుతావు. అర్థమైందా? ఇది లీడర్షిప్ క్వాలిటీకి ఉండాల్సిన లక్షణం. ఓకేనా? Thank you.